Welcome to J seven T V news. లింగన్నపేట నుండి సిద్దిపేట ప్రధాన రహదారి నుండి మధ్యలో ఉన్న వాగులో తాత్కాలికంగా పోసిన మట్టి రోడ్డు వాగు ఉధృతంగా రావడంతో మట్టి రోడ్డు కొట్టుకుపోయి కామారెడ్డి సిద్దిపేట రాకపోకలు నిలిచిపోయాయి. గత సంవత్సరం తాత్కాలికంగా మట్టి పోసిన రోడ్డు తెగిపోయిన విషయం మండల ప్రజాప్రతినిధులకు బ్రిడ్జి పనులపై ప్రజాప్రతినిధులు నాయకులు మాట్లాడలేని పరిస్థితి ఉందని ఇండియా ప్రజాబంధు పార్టీ నాయకుడు దోసల చంద్రం ఘాటుగా విమర్శించారు. గంభీరావుపేట మండల కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వ్యవసాయ రైతులకు, ప్రజలకు, ప్రయాణికులకు ఇబ్బందులు జరుగుతున్న స్థానిక ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు నిర్లక్ష్యం వల్లనే బ్రిడ్జి కూల్చివేసిన ఘటన గంభీరావుపేట మండల కేంద్రంలో చోటు చేసుకోవడం జరిగిందని, గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లనే ఈ రోజు రాకపోకలకు అంతరాయం కలగడం జరుగుతుందని స్థానిక ఎంపీ బండి సంజయ్ కుమార్ ఆయన కూడా ఇంతవరకు బ్రిడ్జిని సందర్శించిన దాఖలాలు లేవని, బ్రిడ్జి పనులను తొందరగా చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలిపారు.
గంభీరావుపేట మండల కేంద్రంలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి గంభీరావుపేట గంభీరావుపేట మండల కేంద్ర పరిస్థితి గతంలో గత ప్రభుత్వం చేసినటువంటి దాని వల్లనే నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఇంత దుస్థితి వచ్చింది. పాత బ్రిడ్జిని కూలగొట్టడం జరిగింది. కూలగొట్టక ముందే మేము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఆయన తనయుడు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తారక రామారావు గారు ఉండే అప్పుడు ఆయన హయాంలోనే బ్రిడ్జికి మంజూరు చేసిన డబ్బులు పది సంవత్సరాలు కట్టలేడు. గతంలో కూడా బస్సు కూడా బోర్రపడడం జరిగింది. ఇప్పటికి ఇప్పుడు కూడా ఇక్కడ ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ మొరం కూడా పోయించలేని దుస్థితి. కనీసము గంభీరావుపేట మండల కేంద్రానికి రాకపోకలు బంద్ అయితే ఈ యొక్క వాగును, గంభీరావుపేట వాగును సందర్శించలేనిటువంటి ఎమ్మెల్యే తాను ఏదైతే పెళ్లిలోకు పేరెంటాలకు మాత్రమే వారి యొక్క కార్యకర్తల పెళ్లిళ్ళకు వస్తుండు కానీ ప్రజల సమస్యలు పట్టించుకొని దౌర్భాగ్యమైన ఎమ్మెల్యే ఉన్నాడంటే రాజన్న సిరిసిల్ల జిల్లా మాజీ ముఖ్యమంత్రి కొడుకు అని చెప్పలేక తప్పలేదు. ఇప్పుడైనా తక్షణమే దీనికి మొరం పోయాలి. దాదాపు నాలుగైదు రోజులు అయినా కానీ నీళ్లు చిన్న చిన్నగా బాగా వస్తుంది, మొరం పోయాలి. స్థానిక కాంట్రాక్టర్ గారు కూడా దీన్ని దీని మీద చర్యలు చేపట్టవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈ యొక్క యొక్క గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల వల్లనే గం గంభీరావుపేట మండల కేంద్రము వెనుకబడిపోయింది. ఈ వెనుకబడిన ప్రాంతాన్ని తారక రామారావు ఎమ్మెల్యే గారు గంభీరావుపేట మండల కేంద్రాన్ని పెళ్లిళ్ళు అవిటికి వీటికి వస్తుండు, ఈ యొక్క వాగును సందర్శించడం లేదు. తక్షణమే ఎమ్మెల్యేలు గారు దీని మీద చర్య తీసుకోవాలి. స్థానిక జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు వ్యవసాయ రైతులు ఉన్నారు. వ్యవసాయ రైతులకు ఇబ్బంది పడుతూ ఇబ్బందిగా ఉన్నది. ఇక్కడ హాస్పిటల్ ఉన్న హాస్పిటల్కి వెళ్తారు, రహదారి బస్సులు ప్రతి ఒక్కరికి ఇబ్బందికరంగా మారింది. ఇది గత ప్రభుత్వం ఎందుకు కూలగొట్టారని అడిగితే ఎవరు కూడా సమాధానం ఇవ్వలేరు. ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం ఇదే, ఈ సంవత్సరం ఇదే. ఈ బ్రిడ్జి ఎప్పుడైతుందో ప్రజలకు కూడా అర్థమైతే లేదు. అఘోర గోచరంగా మారుతుంది. ఈ యొక్క వెనుకపోయే పరిస్థితి దుస్థితి వచ్చిందంటే ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ గారి నిర్లక్ష్యం వలననే ఈ యొక్క బ్రిడ్జి వెనుకకు పోయింది. మొన్నటికి మొన్న బీజేపీ నాయకులు మాట్లాడతారు. అప్పుడు బీజేపీ నాయకులు పాలక వర్గంలో ఉన్నప్పుడు, ఈ యొక్క బీజేపీ పాలక వర్గంలో ఉన్నప్పుడే ఈ బ్రిడ్జిని కూల్చివేసిండు. అప్పుడు బండి సంజయ్ కూడా ఒక్కనాడు కూడా దీన్ని సందర్శించలేడు. ఆయన బ్రిడ్జి కూలగొట్టినప్పుడు బండి సంజయ్ లేడా? అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు బండి సంజయ్. బండి సంజయ్ కేంద్ర మంత్రి ఉండి గంభీరావుపేట మండల కేంద్రానికి నేను ఏం చేసినని అడుగుతున్నా. ఏమనంటే మల్లారెడ్డిపేట బ్రిడ్జి, ఆ మల్లారెడ్డిపేట బ్రిడ్జి ఎవరు ఎవరు పొలాలకు పోయే వారికి వర్తిస్తుంది. ఇది కా కామారెడ్డి సిద్దిపేట ప్రధాన రహదారి మీద పోయే బ్రిడ్జి మీద ఆయన ఒక్క రూపాయి శాంక్షన్ చేసిండా అని నేను ఇక్కడ ప్రజాబంధు పార్టీ తరఫున తెలంగాణ మాలమహానాడు పక్షాన కూడా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని డిమాండ్ చేయడంతో స్థానిక ఎలక్షన్లో ఇలా బీజేపీ ప్రభుత్వానికి మేము తగిన బుద్ధి చెప్తాం. ఇలా టీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వము బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ మీద అంటారు, టీఆర్ఎస్ వాళ్ళు నిర్లక్ష్యం వల్లనే ఇది ఒక దృష్టి జరిగింది. బీజేపీ వారు కూడా మల్లారెడ్డిపేట బ్రిడ్జికి బస్సులు పోతాయా ఏం పోతాయా నేను బండి సంజయ్ అడుగుతున్నా. బీజేపీ కార్యకర్తలను కూడా నేను ప్రశ్నిస్తున్నా. కూట్ల రౌతు తీయనోడు ఏట్ల రౌతు తీసినట్టు ఇక బండి సంజయ్ ఒకడ నేను కేంద్ర మంత్రి ఉండి ఏం లాభం అని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది ప్రజాబంధు పార్టీ తరఫున. బండి సంజయ్ గారు రెండు సార్లు కొట్టుకపోయినా ఒక్కనాడు కూడా దీన్ని సందర్శించిన దాఖలు లేవు. వాళ్ళు అక్కడ ఉన్న కార్యకర్తలు కూడా దీని మీద స్పందించారు. ఏమన్నా అంటే తారక రామారావు నిర్లక్ష్యమైనారు. మరి నువ్వేం చేస్తున్నావు కేంద్ర మంత్రి ఉండని నేను డిమాండ్ చేస్తున్నా. నువ్వు కూడా తక్షణమే దీనికి నిధులు మంజూరు చేయాలి. దీన్ని మంచి బ్రిడ్జిని నాణ్యత ఉండే విధంగా చర్యలు చేపట్టి ప్రజలకు అందుబాటులో ఉండాలి. నువ్వు హైదరాబాద్లో ఎక్కడ కాదు, నువ్వు ఆరు నెలలకు సంవత్సరానికి ఒక్కసారి నా గంభీరావుపేట మండలాన్ని సందర్శించడం లేదు. మా స్థానిక ఎమ్మెల్యే ఏ రకంగా అయితే ఉన్నాడో నువ్వు కూడా కేంద్ర మంత్రివి పేరుకే తప్ప గంభీరావుపేట మండలానికి ఏం చేసినావని నేను డిమాండ్ చేస్తున్నా. తక్షణమే ఈ బ్రిడ్జిని పర్యవేక్షించి కేంద్రం నిధులు తీసుకురా, ఇక రాష్ట్ర నిధులు సరి సరిపోకపోతే కేంద్రం నిధులు తీసుకొచ్చి ఈ బ్రిడ్జిని హై లెవెల్ బ్రిడ్జి చేయాలని నేను ప్రజాబంధు పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.